నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అసెంబ్లీలో వాడి వేడి రచ్చలు. ఆల్రెడీ గతంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో ఉన్న వైస్ ఛాన్సలర్ను పదిహేడు మందిని బలవంతంగా రాజీనామా చేయించారు అని వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఎమ్మెల్సీలు లేవనెత్తిన ప్రశ్నకు నారా లోకేష్ గారు ఆధారాలు చెప్పండి, ఎంక్వైరీ చేపిస్తా అన్నారు. అది ఈరోజు ఆధారాలతో సహా బొత్స సత్యనారాయణ గారు సభాపతికి ఇచ్చినట్టున్నాడు. ఇస్తే దానికి సమాధానంగా పది మంది రిజైన్ చేసేశారు, ఇద్దరు మాత్రం ప్రభుత్వానికి స్వేచ్ఛనిద్దామని చెప్పి అన్నారు అని. ఒకటి మర్చిపోతున్నట్టున్నారు, సూక్ష్మమైనటువంటి అంశం. ఆల్రెడీ వీసీ ఛాంబర్లోకి వెళ్ళినటువంటి విద్యార్థి సంఘ నాయకులు వాళ్ళు చేసినటువంటి హడావిడి అంతా ఇంతా కాదు. సభ్య సమాజం తలదించుకునే విధంగా ప్రవర్తించినటువంటి అంశాలు, కథనాలు, వీడియోలన్నీ బయటకు వచ్చిన విషయం తెలిసిందే. దాంతోపాటుగా వీసీని సభ్య సమాజం తలదించుకునేలా బూతులు తిట్టినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళలో ఎవరైనా విద్యార్థి సంఘ నాయకుల్లాగా ఉన్నారా, లేకపోతే బయట వ్యక్తుల్లాగా ఉన్నారా? వారు మాట్లాడినటువంటి మాట, వాళ్ళు తిట్టినటువంటి తిట్లు ఆమోదయోగ్యమా? మరి ఇవి వాస్తవాలు కదా. తిరుపతిలో జరిగినటువంటి విషయం కానీ వీటి మీద స్పందించాల. హుందాగా వీటి మీద ఎంక్వైరీ చేపిస్తాం, నిజానిజాలు బయటకు తేలుస్తాం, నిజంగా తప్పుగా జరిగి ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుంటాం అని బాధ్యతాయుతమైనటువంటి మంత్రిగా మీరు సమాధానం ఇచ్చుంటే బాగుండేది. అట్లా కాకుండా వారు కారణాలు లేకుండా రిజైన్ చేశారని, ప్రభుత్వానికి సహకరించుదామని రిజైన్ చేశారని, ఇవి చెప్పడానికి బాగుండవచ్చునేమో, కానీ అక్కడ జరిగినటువంటి సంఘటనలు, జరిగినటువంటి దృశ్యాలను టోటల్ పబ్లిక్ డొమైన్లోనే ఉన్నాయి. కొన్ని అయితే లైవ్ స్ట్రీమ్ కూడా ఇచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే శాసనసభ మండలిలో ఈ ప్రశ్నలు లేవనెత్తారో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు, ఆ పక్క రోజు నుంచి దానికి సంబంధించినటువంటి కథనాలు, పత్రికలో వచ్చినటువంటివి, ఆ ఘటనలో జరిగినటువంటి వీడియో క్లిప్లు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చక్కెర్లు కొట్టినవి అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి దానికి కౌంటర్గా, బాధ్యతగా ప్రభుత్వం ఎలా స్పందించాలి? మా దృష్టికి తెచ్చారు, మేము వాటి మీద పరిశీలించి చర్యలు తీసుకుంటాం అని చెప్పాలి. మరి ఎట్లా పోతుందో అనేది కాలమే నిర్ణయిస్తుంది. Thank you.